అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియో ఏడు శనివారాల వెంకటేశ్వర స్వామి వ్రతం అండి. ఇది నాది రెండవ వారము. మొదటి శనివారం కూడా చాలా బాగా చేసుకున్నాను నేనైతే. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, కావాలంటే చెక్ చేయండి ఏ విధంగా చేసుకున్నాను అనేది. ఇది రెండవ వారము. రెండవ వారం కూడా అంతకంటే అద్భుతంగా చేసుకున్నానండి. చాలా బాగా అనిపించింది. ఇంట్లో అంత ఒక మంచి ఎనర్జీతోని, పాజిటివ్ ఎనర్జీతోని చాలా బాగుంటుంది. ఇది మనకు ఎలాంటి కష్టాలనైనా ఎలాంటి ఆపదలనైనా ఇది గట్టెక్కించే మంచి వ్రతం అండి. ఇది చేసుకుంటే మీకు ఎలాంటి ఆపదలనైనా కానీ గట్టెక్కిస్తాడు ఆ స్వామివారు. నేను చేసుకునేది చూపించాను, అలాగే దీంట్లో కొన్ని డౌట్స్ కూడా క్లియర్ చేశానండి. ఈ విధంగా చేసుకోవచ్చు, తెలియని వాళ్ళు ఎవరైనా కానీ ఈ విధంగా సింపుల్గా చేసుకోవచ్చు. ఇక్కడ నేను ముందుగానే పొద్దున్నే 4 గంటలకు లేచి ఇలా ఉదయాన్నే బయట మంచిగా తుడుచుకొని, ఇది బియ్య పిండితోటే ముగ్గు పెడతానండి నేను ఎప్పుడు బయట. ఇలా బియ్య పిండితోనే ముగ్గు పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత కడప కూడా ఇలా మంచిగా కడుక్కొని కడప కూడా ఇలా మంచిగా పూజించుకున్నాను. కడపను కూడా ఇలా చేసుకున్న తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇక్కడ అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నానండి. మన మొదటి శనివారం వీడియోలో నేను పీట ఎలా పెట్టుకోవాలి అవి కూడా మీకు క్లియర్గా చెప్పాను దాంట్లో. ఇది రెండో శనివారం దాంట్లో నేను చూపించలేదండి. ఇది మొత్తం ఇది ఇలా చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను. ఇక్కడ గౌరమ్మ గణపతిని కూడా ఇలా పసుపుతో చేసి పెట్టుకున్నానండి. ఎప్పుడు వ్రతాలకి గౌరమ్మని అలాగే గణపతిని పసుపుతోనే చేసి పెట్టుకోవాలి. వ్రతాలకి ఇవి రెండు ఖచ్చితంగా చేసుకోవాలి. ఎప్పుడు వ్రతం చేసుకునేటప్పుడు కింద కూర్చోవద్దండి, నేలపైన కూర్చొని వ్రతాలు చేసుకోకూడదు. చిన్న ఇలాంటి చాపలు ఉంటాయి కదా, అలాంటివైనా వేసుకోవచ్చు, ఇలాంటి బెడ్షీట్లు అయినా వేసుకోవచ్చు అండి. నేను ఇది ఉదయం పూట చూపిస్తున్నాను. ఉదయం పూట నేను, మా వారు, మా పిల్లలు అందరం కూర్చొని చేసుకున్నాము, అందుకనే పెద్దగా వేసుకున్నాను. తర్వాత ఇలా అన్ని ముందుగానే ఈ వ్రతానికి ముందుగానే అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. వ్రతం స్టార్ట్ చేసిన తర్వాత మనం మధ్యలో దేనికోసము లేవకూడదు, అందుకనే అన్నీ ముందుగానే ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. నేను ఇది వ్రతం అయిపోయినాక చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా చేసుకున్నాను. ఆ దీపాల కాంతితో చాలా అద్భుతంగా ఉందండి. ఇల్లంతా చాలా రెండు కళ్ళు సరిపోనట్టుగా ఉంది, అంత బాగుంది. ఈ వారం కూడా నేను 7 దీపాలు పెట్టుకున్నాను. కాకపోతే 7 వత్తులు మొదటి వారంలోనేమో 7 దీపాలు పిండి దీపాలు పెట్టుకున్నాను. 7 దీపాలలో 7-7 వత్తులు వేసి చేసుకున్నానండి. ఈ వారమేమో 7 పిండి దీపాలు పెట్టుకున్నాను, కానీ వత్తులు మాత్రం రెండే వేసుకున్నానండి. ఒక్కొక్క దాంట్లో ఇలా వేసుకొని పెట్టుకున్నాను. ప్రసాదాలేమో 3 రకాల పండ్లు, అలాగే 3 రకాల ప్రసాదాలు చేసుకొని చలిమిడి, పచ్చి చలిమిడి అండి, పానకము, వడకపప్పు. ఇవి తొందరగా అయిపోతాయి అని పొద్దున్న ఇవి చేసుకున్నానండి. టైం ఎక్కువ, పొద్దున ఎక్కువ టైం తీసుకుంటుంది కదా, సాయంత్రం ఇంకేదైనా ప్రసాదం చేసుకుందామని పొద్దున ఇలా చేసుకున్నాను. మొత్తం కొబ్బరికాయతోనే 7 రకాల ప్రసాదాలు అవుతాయని ఆ ఉద్దేశంతో 3 రకాల పండ్లు, 3 రకాల ప్రసాదాలు, ఒక కొబ్బరికాయ అండి, అలా చేసుకున్నాను చూడండి ఈ విధంగా.
చాలా అద్భుతంగా అనిపించిందండి నాకైతే. ఎప్పుడు కానీ మీరు అనుకునే దాన్ని బట్టి చేసుకోవాలండి. నేనైతే ఉపవాసము రోజంతా ఉండి సాయంత్రం తింటానండి. మళ్ళీ సాయంత్రము మన puja అయిపోయిన తర్వాత సాయంత్రం కూడా puja చేసుకుంటాను. సాయంత్రం puja అయిపోయిన తర్వాత దేవుడికి పెట్టిన ప్రసాదం మాత్రమే తీసుకుంటాను. నెక్స్ట్ డే మళ్ళీ యాజ్ యూజువల్గా నెక్స్ట్ డే నుండి సండే నుండి మామూలుగా తినటమేనండి, అంతే. సాటర్డే మాత్రం ఈ వ్రతం చేసుకున్న రోజు మాత్రము పొద్దున్న నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రము ఆ దేవుడికి పెట్టిన ప్రసాదాలు మాత్రమే తీసుకుంటానండి. నేనైతే అలా అనుకున్నాను. ఇక్కడ దీపాలు వెలిగించేటప్పుడు ఒక ఇలాంటి పొరపాట్లు మాత్రం చేయకండి. దీపాలు ఎప్పుడు అగ్గిపుల్లతోని డైరెక్ట్గా వెలిగించకూడదు. ఇలా కర్పూరం దాంట్లో ఒకటి వత్తి వేసుకొని ముందుగా కర్పూరం ఆ వత్తిని వెలిగించుకున్న తర్వాతనే ఆ వత్తితోనే ఇలా దీపాలు వెలిగించుకోవాలండి. ఈ దీపాలు వెలిగించుకున్న తర్వాత మనం ఈ వత్తి వేసి వెలిగించుకున్నాం కదా, దీన్ని కూడా మనము కొందరు నోటితోనే ఊది అది కొండెక్కిస్తారండి. అలా చేయకూడదు. అగరబత్తీలైనా కానీ ఇలాంటివి ఏవైనా కానీ దేవుడి దగ్గర ఎప్పుడు నోరుతోని ఊది కొండెక్కించకూడదు. ఇలా చేయితోని అనాలి, చేయితోని అని దాన్ని కొండెక్కించాలి. అగరబత్తి అయినా కానీ అంతేనండి. ఈ వ్రతం చేసుకునే వాళ్ళు దేవుడి పైన నమ్మకంతోని భక్తితోని చేయండి. ఈ వ్రతానికి ప్రతిఫలం మీరు పొందగలుగుతారు. ఇక్కడ కలుషం అనేది మీకు ఆనవాయితీ ఉంటే పెట్టుకోవచ్చండి, లేకపోతే లేదు. మాకు ఉంది కాబట్టి నేను కలశం ఇలా పెట్టుకున్నాను. నేను సైడ్కి పెట్టుకున్నాను, పటం ముందైనా పెట్టుకోవచ్చు. పటం ముందు నాది పటం చిన్నగా ఉంది, దేవుడి ఫోటో చిన్నగా ఉంది కాబట్టి అది సరిగా కనిపించదని నేను సైడ్కి పెట్టుకున్నాను. సైడ్కైనా పెట్టుకోవచ్చు, ముందలైనా పెట్టుకోవచ్చు అండి. ఇది సాయంత్రం puja అండి. ఇది మొదటి శనివారం ఏమో ఓన్లీ నేను 3 దీపాలు పిండి దీపాలు పెట్టి చేసుకున్నాను సాయంత్రము. ఈసారి అయితేనేమో 7 పిండి దీపాలు కూడా అలాగే పెట్టేసుకొని మళ్ళీ puja చేసుకుంటున్నాను. ఇలా ఇప్పుడు సాయంత్రం ఇలా puja చేసుకున్న తర్వాత మంత్రం చెప్పుకుంటూ మన శనివారాల సప్త శనివారాల బుక్లో ఉంటుందండి, దాంట్లో మంత్రం ఉంటుంది. ఆ మంత్రం చెప్పుకుంటూ ఇలా 3 సార్లు ఈ కలశాన్ని ఇలా కదిలిస్తే సరిపోతుంది. లేదా మీరు సాయంత్రం అలా చేయలేను అనుకునే వాళ్ళు ఆదివారం ఉదయమైనా కానీ మంచిగా స్నానం చేసుకొని, తల స్నానం చేసుకొని ఇల్లంతా మళ్ళీ శుభ్రంగా చేసుకున్న తర్వాత ఉదయం puja చేసుకొని మళ్ళీ ఏదైనా నైవేద్యం పెట్టుకున్న తర్వాత ఉదయం అయినా కానీ ఆదివారం ఉదయం అయినా కానీ ఈ కలశాన్ని ఇలా కదిలించవచ్చు. తర్వాత ఆ దీపాలు మనము ఉదయం ఆదివారం ఉదయం చేసుకున్నట్లయితే ఆదివారం ఉదయం కూడా ఆ దీపాలు అనేది కొండెక్కిన తర్వాతనే ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. అవన్నీ తీసేసుకొని క్లీన్ చేసుకోవాలి. ఇది నేను సాయంత్రము చేసుకున్న ప్రసాదాలండి. దద్దోజనం చేశాను. అలాగే నువ్వుల చిమ్లి, నువ్వుల ఉండలండి, చిమ్లి ఉండలు చేసుకున్నాను. చిమ్లి ఉండలు మీరు పొద్దునైనా సాయంత్రం అయినా ప్రతి శనివారం ఖచ్చితంగా ఈ వ్రతానికి పెట్టాల్సిందేనండి. ఈ వ్రతానికి నైవేద్యంగా పెట్టుకోవాల్సిందే. ప్రతి శనివారం చెయ్యండి. మీరు ఒక్కొక్క శనివారము చిన్న ఉండలుగా అయినా కానీ 7 ఉండలు ఖచ్చితంగా చేసి పెట్టుకోవాలండి. నైవేద్యంగా ప్రతి శనివారం పెట్టాలండి ఈ చిమ్లీ ఉండలు అయితే. మన ఛానల్లో షార్ట్ వీడియోలో కూడా చెప్పాను. మీరు పొద్దున వీలు కాకపోతే సాయంత్రం అయినా చేసుకోవచ్చు, సాయంత్రం కాకుండా కానీ పొద్దునైనా చేసుకోవచ్చు. మీరు ఈ చిమ్లీ ఉండలు మొత్తం తినలేను అనుకునే వాళ్ళు చిన్నగా చేసుకోండి. లేదా మీరు ఈ చిమ్లీ ఉండలు నైవేద్యంగా పెట్టినాక తర్వాత మన ఆవులు ఉంటాయి కదండి, వాటికైనా పెట్టేసుకోవచ్చు. ఒకవేళ మీకు అవి తినలేము, మీకు పడవు అనుకుంటే ఆవులకైనా పెట్టేసుకోవచ్చండి. నేను ఇది సాయంత్రం చేసుకున్న ప్రసాదాలు, దద్దోజనం, చిమ్లి ఉండలు ఇలా చేసుకున్నాను. ఈ వారం ఈ ప్రసాదాలు ఈ విధంగా చేసుకున్నానండి. మొదటి వారం ఏమో చూపించాను కదా వీడియోలో, మీరు కావాలంటే చెక్ చేయండి. వ్రతం చేసుకునేటప్పుడు కానీ, ఇంట్లో రోజు puja చేసుకునేటప్పుడు కానీ దేవుడి కంటే మనము పైన కూర్చొని పీటలు వేసుకొని కూర్చొని వ్రతాలు కానీ పూజలు కానీ చేయకూడదండి. అందుకే ఇది నేను సాయంత్రం చేసుకున్నాను, ఒకదాన్ని చేసుకున్నాను. అందుకనే ఒకటే బెడ్షీట్ ఇట్లా చిన్నగా హాఫ్ బెడ్షీటే చిన్నగా ఫోల్డ్ చేసి వేసుకున్నాను. నేలపైన కూర్చొని పూజలు చేయకూడదు, అలాగే వ్రతాలు కూడా నేలపైన కూర్చొని చేసుకోకూడదండి. నేను ఈ రెండవ శనివారం ఈ విధంగా చేసుకున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.